చిన్నవి 10 టమాటాలండి, ఒక 5 పచ్చిమిర్చి, 5 పండుమిర్చి అండి, చిన్న చింతపండు, శనగపప్పు ఒక స్పూను, మినపప్పు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, ఒక వెల్లుల్లి అండి. వీటిని వేపి చూపిస్తాను. రోటి పచ్చడి చేస్తానండి, చూపిస్తాను. వేడెక్కింది, ఆయిల్ వేస్తాను. కాస్త ఆయిల్ వేసాను. శనగపప్పు, మినపప్పు వేస్తాను. జీలకర్ర, శనగపప్పు, మినపప్పు కాస్త వేగాలండి. ఇప్పుడు మిర్చి వేస్తున్నాను. అంటే ఈ విధంగా దోరగా వేగాలండి. తక్కువ మంట మీద అయితే ఇలాగ వేగుతాయి. ఇప్పుడు వీటిని తీసేద్దాం. ఇప్పుడు ఈ టమాటాని వేసేద్దాం. అదే కళాయిలో టమాటా వేసి కొంచెం మంట పెద్దదిగా పెట్టి ఇంత చింతపండు వేయాలి. కాస్త పసుపు, దీన్ని దగ్గరగా మగ్గనిద్దాం. ఈ విధంగా వేగింది. కాస్త వేగాలి. వేగాక తీసి రోట్లో రుబ్బేస్తాం. అయిపోయిందండి, తీసేస్తాను. దగ్గర అయిపోయింది, తీసేద్దాం. సాల్ట్, వెల్లుల్లి. ఇప్పుడు ఈ టమాటా వేసుకున్నాను. నలిగిపోయింది, కాస్త నలిగితే కాస్త నలగాలండి. అయిపోయిందండి. ఇందులో కాస్త వేడి అన్నం వేసి, ఈ ముద్ద ఎత్తేసాక వేడి అన్నం వేసి కలుపుతాను. నలుగుతుంది, తీసేస్తాను.
చాలా బాగుందండి. కొంచెం నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. సూపర్. ఆయిల్ వేడెక్కిందండి. కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కాస్త మినపప్పు, ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు అండి. చిన్న ఇంగువ వేద్దామండి. కొద్దిగా ఇంగువ, చక్కగా వేడి అన్నం వేసుకొని పచ్చడి వేసుకుంటే సూపర్. కాస్త నెయ్యి వేసుకుంటే.